హాయ్ హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో మిల్ మేకర్ పరాటా ఎలా చేసుకోవాలో చూద్దాం. మిల్ మేకర్ని మనం ఎక్కువగా స్నాక్స్లో అలా కర్రీస్లో చేసుకుంటూ ఉంటాం కదా. ఒకసారి ఇలాగ మిల్ మేకర్తో పరాటా చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా కొన్ని వేడి నీళ్ళు తీసుకొని అందులో కొద్దిగా ఉప్పు వేసి మిల్ మేకర్ని వేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు అయ్యాక నీళ్లు పిండేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక గిన్నె తీసుకొని అందులోకి గోధుమ పిండి, ఉప్పు, కొద్దిగా నూనె వేసుకొని నీళ్లు పోసుకుంటూ చపాతీ పిండిని ఎలా అయితే కలుపుకుంటామో అలా ఆ విధంగా కలుపుకోవాలి. దీన్ని ఒక అరగంట పాటు ఒక తడి క్లాత్ కప్పి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మిల్ మేకర్ చల్లారాక ఒక మిక్సీ జార్లో వేసి బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కాక జీలకర్ర అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించుకోవాలి. అవి కాస్త రంగు మారాక కొద్దిగా పసుపు, అలాగే ఉప్పు, కారం, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని తర్వాత మనం ముందుగా బరకగా మిక్సీ పట్టుకున్నటువంటి మిల్ మేకర్ని కూడా వేసుకొని అందులో కొద్దిగా ధనియాల పొడి అలాగే జీలకర్ర పొడి వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఇక పరాటాల్లోకి స్టఫింగ్ రెడీ అయినట్లే దీన్ని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా కలుపుకున్న గోధుమ పిండిని ఉండలుగా చేసుకొని చపాతీలాగా వీటిని ఒత్తుకోవాలి. మధ్యలో మిల్ మేకర్ స్టఫింగ్ని పెట్టుకొని కాస్త మందంగా వీటిని చపాతీలాగా చేసుకోవాలి. ఇప్పుడు ఒక పెనం పెట్టుకొని వేడెక్కాక పరాటా వేసుకొని కాల్చుకోవాలి. వెన్నపూసతో దీన్ని కాల్చుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. రెండు వైపులా రంగు మారి కాస్త క్రిస్పీగా అయ్యేదాకా కాల్చుకుంటే చాలు, మిల్ మేకర్ పరాటా అయితే రెడీ అయిపోయినట్లే. దీన్ని నేరుగా తినేయచ్చు లేదా కచప్ ఆర్ చట్నీతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్.